రాసలీల అంటే కేవలం ఏదో స్త్రీలతో పురుషుడు చేసేటటువంటి శృంగారపరమైనటువంటి క్రీడ కాదు. అది నిజానికి భగవంతుడితో అనుభవించేటటువంటి గొప్ప ఆనంద ఉన్మత్తావస్థ. అది బ్రహ్మమును అనుభవించేటటువంటి యోగి యొక్క స్థితి. భాగవతం దశమస్కంధంలో రాసలీలా వైభవం చదివితే ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అటువంటి రాసలీల చేసేటటువంటి కృష్ణ పరమాత్మ వేణుగానం విని ఇక అర్హత అనర్హత అన్నది లేకుండా ఆకర్షింపబడి వెళ్ళిపోతారు ఆయన దగ్గరికి. అక్కడితో ఆ జన్మ పరిపూర్ణమైపోయినట్టే, మోక్షం పొందినట్టు. విశేషం ఏమిటంటే ఒక్క కృష్ణావతారంలో మీకు కనపడే అద్భుతం, ఆయన ఆ వేణుగానం దేనికి చేస్తాడు అంటే, ఆవులు అన్నీ తలకొక దిక్కుకి వెళ్ళిపోతే సాయంకాలం వేళ మళ్ళీ గోవుల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి. అవి పది కాదు, వంద కాదు, వెయ్యి కాదు. గోధూళి ధూసరిత కోమల గోపవేషం గోపాల బాలక శతైరనుగమ్యమానం సాయంతనే ప్రతిగృహం పశుబంధనార్థం గచ్చంతమచ్యుత శిశుం ప్రణతోస్మి నిత్యం అంటారు. ఆయనతో పాటు గోవుల్ని కాపాడడానికి వెంట వచ్చినటువంటి గోపాలుల యొక్క సంఖ్య కొన్ని వందల మీద ఉంటుంది. అంటే ఆవుల సంఖ్య ఇంకా ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి. ఈ ఆవులన్నిటినీ ఆయన రండి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అని పిలవవలసి వస్తే రెండు శబ్దములు చేస్తాడు అని భాగవతం ప్రతిపాదిస్తుంది. ఒకటి, క్రూర మృగముల నుంచి రక్షించి అవి ఏవి ఎక్కడా ఆగకుండా పచ్చిక తింటూ ఉండిపోవడం, నీళ్లు తాగుతూ ఉండిపోవడం కాకుండా నడిచి వెళ్ళిపోవాలి అంటే కొమ్ము బూర ఊదుతాడు. అందుకే చల్దులు కుడిచిన ఘట్టంలో కూడా ఆయన కొమ్ము బూర పట్టుకున్నాడు అని వర్ణింపబడుతుంది. ఆయన ఎప్పుడైనా పరమ ప్రేమతో ఇంకా రండి మనం వెళ్ళిపోదాం, చీకటి పడిపోయింది అని పిలవవలసి వస్తే ఆవుల్ని దూడల్ని వేణుగానం చేస్తాడు. అది ఎంత సమ్మోహన శక్తి అంటే అదేదో గోపాలురు గోపకాంతలు భాగవతోత్తములు కాదు, ఆవులు దూడలు అప్పటి వరకు పచ్చిక తింటున్నవి కూడా కృష్ణుడు ఆ వేణుగానం చేశాడు అనేటప్పటికీ వెనక్కి తిరిగి వచ్చేస్తాయి. ఆయన వాటన్నింటినీ తీసుకుని ఆ గోధూళి మీద పడుతూ ఉండగా అన్నిటినీ తీసుకుని వచ్చేస్తాడు రేపల్లెకి. అక్కడ మా ఇంటికి వచ్చి ఈ పొగరబోతు ఆవు దీన్ని కట్టే కృష్ణ అంటే వాటిని కడతాడు. అసలు బంధనములు విడిపించడం ఆయన లక్షణం, కానీ ఆయన బంధిస్తూ ఉంటాడు. ఎవరి కోసం అంటే గోపకాంతల్ని సంతోషపెట్టడం కోసం. అంటే ఆయన కాని వేణుగానం చేశాడా, ఆ వేణుగానం విన్నటువంటి ఆవులు దూడలు కూడా అంత వశవర్తులైపోతాయి. అంత గొప్ప వేణుగానం చెయ్యగలిగిన విద్వాంసుడు ఆయన ఒక్కడే.
అందుకని వేణుగోపాల స్వామి వారి యొక్క ఉపాసన గొప్పతనం ఏమిటంటే, మీరు అందులో ఆయన ఉపాసన తంత్రాన్ని పరిశీలిస్తే ఒకటి చెప్తారు పెద్దలు, పరదేవతని ఉపాసన చేస్తే పాదమంజీరముల శబ్దములు ఎలా వినపడతాయో వేణుగోపాల స్వామి ఉపాసన చేసిన వారికి వేణుగానం వినపడుతుంది. అట్లాగే ఆ త్రిభంగి స్వరూపంగా ఆయన ఎడంకాలు భూమి మీద పెట్టి కుడికాలు పైకెత్తి ఆ కాలి బొటనవేలు ఒక్కటే భూమి మీద ఆంచి నిలబడితే ఎంతో ప్రేమగా ఆవు వచ్చి అరికాలు నాకుతూ ఉంటుంది. అలా నాకుతున్నటువంటి ఆ ఆవుతో కూడి ఉండి వేణువు వాయిస్తున్నటువంటి గోపాలస్వామి వారి యొక్క ఉపాసన ఆయన మూర్తిని బాగా మనసులో పెట్టుకుని అట్లాగే మళ్ళీ తిరిగి ధ్యానం చేయగలిగితే ఆయన ఎడం పాదం పెట్టినట్టు, కుడికాలు ఉంచి ఆ బొటనవేలు భూమి మీద పెట్టినట్టు, వేణువుని పట్టుకున్నది ఎలా పట్టుకున్నాడు, కుడి చెయ్యి పైకి పెట్టాడా కిందకి పెట్టాడా, ఎడం చెయ్యి ఎలా పట్టుకున్నాడు, ఎడం చేత్తో వేణువుని పట్టుకుని కుడి చేత్తో ఆ కన్నాలు మూస్తూ పెదవి దగ్గర పెట్టుకుని వాయిస్తున్నటువంటి ఆ మూర్తిని ఎవరైనా ఉపాసన చేసినట్లయితే అంతకన్నా సౌందర్యమైన మూర్తి, అంతకన్నా గొప్పగా మనసుని పట్టుకోగలిగినటువంటి మూర్తి ఉండదు. శైవంలో దక్షిణామూర్తి ఎంత శక్తివంతమో ధ్యానానికి ఆ త్రిభంగి స్వరూపంగా ఉన్న వేణుగోపాల స్వరూపం అంత గొప్పది. అటువంటి వేణుగోపాల స్వామిని వంశంలో తరతరాలుగా శ్రీకృష్ణదాస అని పేరు ముందు చెప్పుకుని బొబ్బిలి వంశంలో రాజులు ఆయనని సేవించి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. కాలంలో వారి కోట పడిపోయిందేమో, వారి ఐశ్వర్యాన్ని శత్రువులు హరించారేమో, కానీ మీరు ఇప్పటికీ చరిత్రను పరిశీలించినప్పుడు పెద్దలను అడగండి, ఒకటి చెప్తారు. బొబ్బిలి రాజుల యొక్క గౌరవం, బొబ్బిలి రాజుల యొక్క ప్రేమ, బొబ్బిలి రాజుల యొక్క వినయం ఎక్కడా కనపడదు అని చెప్తారు. అంత భక్తి తత్పరులు.